No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు మంచి క్వాలిటీ కలిగిన ఒక 8 పిల్లల బ్రదర్ శివ గారు అడ్రస్ వచ్చేసి నూజివీడు నుంచి పంపించారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన 8 పిల్లలు ఉన్నాయండి. వీటి వయసు వచ్చేసి 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో ఉంటాయంటండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన చిక్సేనండి. వీటి వయసు 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో ఉంటాయండి. వీటి ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1200 చెప్తున్నారండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1200 చెప్తున్నారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామన్నారండి. అయితే ఈ పిల్లలకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చేయలేమని చెప్పారండి బ్రదరు. చూసి నచ్చి కావాల్సిన వాళ్ళే దయచేసి వెళ్ళి చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి మంచి క్వాలిటీ కలిగిన చిక్స్ అండి. వీటి వయసు 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో ఉంటాయండి ఏజ్. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ 1200 చెప్తున్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రం బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి. చూసి కావాల్సిన నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చండి. అట్లాగే బ్రదర్ యొక్క కోళ్ళు కూడా ఇంతకుముందు మన ఛానల్లో పెట్టామండి. జెన్యూన్ కస్టమర్ అండి. బ్రదర్ కూడా మన ఛానల్ ఎప్పుడు పెడుతూ ఉంటారండి. పుంజులు, పెట్టలు, పిల్లలు ఎప్పుడు పెడతానే ఉంటారండి. ఎవరికైనా చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్. అయితే ఈ పిల్లలకు ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ అనేది లేదని చెప్పారండి బ్రదరు. ఆసక్తి కలిగిన వారే దయచేసి కాల్ చేసి చూసి నచ్చితే తీసుకోవచ్చండి. వీటి అడ్రస్ వచ్చేసి నూజివీడు అండి. నూజివీడు దగ్గర సీతారాంపురం అండి బ్రదర్ది. ఈ పిల్లలు వచ్చేసి 4 నెలల నుంచి 5 నెలల వయసు కలిగినవండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1200 చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ 1200 చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్. ఎవరికైనా నచ్చి ఆసక్తి కలిగిన ఇవి కూడా మంచి క్వాలిటీ వేనండి. బ్రదర్ కూడా మంచి క్వాలిటీ కలిగిన బ్రీడర్లు మెయింటైన్ చేస్తుంటారండి. పెట్టలు పిల్లలు ఉన్నాయండి. ఇంతకుముందు మన వీడియో మన ఫాలోవర్స్ మన ఛానల్ చూసేవాళ్ళు చూస్తే తెలుస్తుందండి. బ్రదర్ వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టామండి. ఇంతకుముందు కూడా మన దానిలో కంటిన్యూ పెడతానే ఉంటామండి. ఎవరికైనా ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన పిల్లలండి. భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలకి పుంజులకి వచ్చిన పిల్లలండి. ఇవి మొత్తం 8 ఉన్నాయంటండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ 1200 కాస్ట్గా చెప్తున్నారు. వీటి వయసు 4 నెలల నుంచి 5 నెలల మధ్యలో ఉంటుందండి. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends, thank you friends.